కానీ నాయకుడిగా అంటే రాజకీయ నాయకుడికి కంటే నాయకుడిగా బతకటం అవసరం. మంచి ఇష్యూ టేకప్ చేశారు, రైతులకు అండగా నిలబడండి. ఏముంటుంది?
5 లక్షలు అండి. 5 లక్షలు 2000 4000 ఎకరాలు మునిగిపోయినాయి.
అధికారం మదంతో కళ్ళు పొరలు కమ్మినప్పుడు ఇట్లాగుంటది.
మొత్తం కౌలు రైతులు అన్నారు. 4000 ఎకరాలు మునిగిపోయినాయి పోయిన సంవత్సరం నేను చూశాను.
మామూలుగా అయితే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా ఎమ్మెల్యే అనేవాడు ఆడు సొంత డబ్బుల్లోంచి చేయించాలి.
చేయించుకోవాలి, నేను చేయిస్తామన్నా.
లేదు నీ దగ్గర డబ్బులు లేవు, జోలి పెట్టి అడుక్కోవాలి.
నేను అదే చెప్పాను, మీ వల్ల కాకపోతే, మీ ప్రభుత్వం వల్ల కాకపోతే, కూటమి ప్రభుత్వం వల్ల కాకపోతే మేము వైఎస్ఆర్ కార్యకర్తలు మేమందరం కూడా మేము జోల పట్టుకొని ఊరూరు తిరిగి అడుక్కొని మేము చేయించుకుంటాం, పర్మిషన్ ఇవ్వండి అని అడిగాం. మేము దిగితే మీరు కేసులు పెడతారు, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము రైతులను కాపాడుకుంటామని చెప్పేసి అది కూడా చేయలేదు. 2 4 గంటలు 10 గంటలు పెడతామన్నారు. 4 గంటలు పెట్టేసేసి నేను మొత్తం చేయమని కొద్దిగా అటు ఇటుగా ఆనందబాబు గారు చూసి వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిలబడి చేయించేది, దీన్ని ఆపేసేయండి, అసలు చేయడానికి లేదని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆపేశారు.
3 గంటలు అన్నారు.
మొత్తం చేస్తామన్నారు. 7 కిలోమీటర్లు ఉంది, పెద్ద ఎక్కువ ఖర్చు ఏం కాదు. కానీ 200 కోట్లు ఆ కాలువ తీయకపోవడంతోనే రైతులకి 200 కోట్లు పోయిన సంవత్సరం నష్టం వచ్చింది.
రైతులు పోతారు. అదే పంట పొడవంగానే పోయిందంట.
అసలు మొత్తం మునిగిపోయింది అసలు.
అదే మునిగిపోయి నెల రోజుల దాకా నీళ్ళు దిగలేదంట.
వరదకి నీళ్ళు నీళ్ళు తీయాల.
దిగలేదు.
ఇక్కడ కుళ్ళిపోద్ది కదా.
మొత్తం కౌలు రైతులే, 90% మంది కౌలు రైతులు.
అదే మళ్ళీ మినిమేసాం తప్పితే ఆ పొలంలో వేయలేదు అంటున్నారు బయట.
అది కూడా రాలేదు, అది రాలేదని అది చీట్ చేశారు, చేస్తామని చీట్ చేశారు. నేను ఇక్కడికి వచ్చాను ఈ గారిని అడుగుదామని. నేను ముందే చెప్పా, వాళ్ళు ఒప్పందం జరిగేటప్పుడే చెప్పాను.